నమస్తే అందరికీ, welcome to my channel Rithvik Entertainments 2.0 and నేను మీ చైతన్య వెంకటేష్. మహాశివరాత్రి శుభాకాంక్షలు. అండ్ నేను ఈ రోజు మీ అందరి కోసం ఒక, అంటే ఏం లేదు, ఒక చిన్న టిప్ అనుకోండి, చిట్కా అనుకోండి, అది ఏదైనా అనుకోండి. బట్ మనము పండగలప్పుడు, పూజలు వ్రతాలప్పుడు మనం ఎప్పుడు చేసుకుంటాం కదా, అప్పుడు ఇంట్లో పని వంటలతో మనకి చాలా బిజీ బిజీగా ఉంటుంది. అండ్ అప్పుడు మనము ఏం ప్రసాదాలు చేయాలి, ఎట్లా చేయాలి, వాటికి టైం అయితే ఎక్కువ స్పేస్ తీసుకుంటా ఉంటుంది. అండ్ దానివల్ల మనం ఇంకో పనిని కూడా చేసుకోలేకపోతాం. కాబట్టి ఈజీగా అయిపోయే రెండు ప్రసాదాలు ఇన్స్టెంట్గా ఒకటే ఒక దాంతో ఎలా చేసుకోవాలి అనేది నేను చెప్తాను అనమాట. ఈ రోజు అయితే చూసేయండి. అండ్ నేను కూడా స్పెషల్గా అట్లనే చేసుకుంటా, ప్రతి పూజలకు కానీ పండుగలకు కానీ వ్రతాలకు కానీ నేను అట్లనే చేసుకుంటా. సో అదే మీకు చెప్దాం అనుకుంటున్నా. ఇది మోస్ట్లీ అందరికీ తెలుసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతుంది కదా. అండ్ ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఎండ్ వరకు, నేను తప్పకుండా అది ఎట్లా చేసుకుందామో ఇప్పుడు చిటికెలా చూసేద్దాం. అండ్ నేనైతే ముందుగా దీనికోసం అన్నం అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే అన్నం వండుకొని పెట్టుకున్నాను. ఈ అన్నం వండుకొని పెట్టుకున్న దీంతోనే మనము జస్ట్ 10 మినిట్స్లో 2 ప్రసాదాలు చేసుకోవచ్చు. అవి ఎట్లానో నేను చూపిస్తాను, ఇప్పుడు చూసే. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని మనం ఈ లోపల ఉన్న ఇది ఉంది కదా రైస్, లోపల పైన రైస్ అంతా నేను తీసి పక్కకు పెట్టేస్తున్నా. ఈ లోపల అడుక్కి ఉన్న రైస్ని తీసుకుంటున్నా. ఈ అడుక్కి ఉన్న రైస్ ఎందుకు తీసుకుంటున్నా అనే విషయం మీకు లాస్ట్కి తెలుస్తుంది. అండ్ చాలామందికి అర్థమయ్యే ఉంటుంది, కొంతమందికి ఇది లేడీస్కి అయితే అర్థమైపోతుంది ఫాస్ట్గా. దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నా, కొంచెం ఉప్పు, కొంచెం. అండ్ ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేస్తున్నా, కొంచెం స్పైసీనెస్ కోసం. అండ్ ఇప్పుడు ఫైనల్లీ మన కర్డ్ వేసేస్తున్నా, కొంచెం వేస్తున్నా ఫస్ట్, ఇలా మెత్తగా వేసేసుకున్నమాట. అండ్ ఫైనల్గా ఇలా పెరుగుతో కలిపేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మిగిలిన అన్నంని పొడి పొడి చేసేసుకుంటున్నా. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నా. అండ్ నేనైతే ఇంత సైజు నిమ్మకాయని తీసుకున్నా, బట్ ఇందులో హాఫ్ వేస్తా. అండ్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను అనమాట. అండ్ దీన్ని మనం తాలింపుకు వాడుతున్నాం అనమాట. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేస్తున్నా, తాలింపు గింజలు ఒక 2 ఎండుమిర్చి వేసేస్తున్నా.
అండ్ పచ్చిమిర్చిని వేస్తున్నాను నేను ఇప్పుడు. కొద్దిగా ఇంగువ వేస్తున్నా, పొడి ఇంగువ, పల్లీలు వేస్తున్నా, కొంచెం శనగపప్పు వేస్తున్నా, మినపప్పు వేస్తున్నా. ఫైనల్గా కరివేపాకు వేసేస్తున్నా అండ్ కొంచెం పసుపు వేసేసి ఫైనల్గా మన తాలింపు అయితే ఇలా రెడీ అయిందనమాట. మన తాలింపు ఇలా ఉంది, తాలింపుని ఇలా యాడ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ మళ్ళీ దద్దోజనంలోకి సేమ్ ప్రాసెస్. అండ్ ఫైనల్గా ఇందులో కూడా కరివేపాకు. పులిహోర, మన పులిహోర అండ్ మన దద్దోజనం రెడీ అయిపోయినాయి అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సింపుల్ వేలో ఫాస్ట్గా చేసుకోవాల్సిన రెండు ప్రసాదాలు. మీకు ఓపిక ఉంటే ఏవైనా చేసుకోవచ్చు, బట్ చాలా ప్రసాదాలు చేస్తున్నప్పుడు ఫాస్ట్గా అయ్యే ప్రసాదాలు మనం ఒక 5, 9 అట్లా పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఈ రెండు ఉంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, డెఫినెట్గా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం కూడా మన దేవుడికి అయితే పెట్టేసినాం అనమాట ప్రసాదాలు కూడా. ప్రసాదాలు దేవుడికి అయితే పెట్టేసినాను. అండ్ ఇంకా పిల్లలకి పెట్టాలి, చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు. ఎట్లున్నాయి దద్దోజనం? పెట్టుకోండి దద్దోజనం కూడా జున్ను టేస్ట్ చేయండి. Thank you.